హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై అండి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగ రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత తాలింపు గింజలు వేసుకుని వాటిని మనం కాస్త ఫ్రై అవ్వనిద్దాము. ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వీటిని ఫ్రై అవ్వనిద్దాము. ఇది ఫ్రై అవుతుండగా కాస్త పసుపు వేసుకుని మరొక టూ మినిట్స్ వరకు కూడా మనం ఆనియన్ ముక్కలను ఫ్రై అవ్వనిద్దాము. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ముందుగానే చిక్కుడుకాయలను ఒక పావు కిలో వరకు తీసుకుని సగానికి కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. అవి వేసుకుందాము. వేసుకుని అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం చిక్కుడుకాయ ముక్కలను ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా చిక్కుడుకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఇక ఇప్పుడు దీంట్లోకి అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి కలిపేసి రుచికి సరిపడా కారం కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మరొక టూ మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాము. వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని చూసుకున్నామంటే చక్కగా మనకు చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.